నమస్తే అండి. ఇది పొన్నెకల్లు దాటిన తర్వాత పొన్నెకల్లు నుంచి రావేల వెళ్ళే మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్ ఇది పొన్నెకల్లు కొండ. పొన్నెకల్లు ఊరు దాటగానే మనకి చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది మెయిన్ రోడ్డు, రావేల వెళ్ళే మెయిన్ రోడ్డు. ఇది పొన్నెకల్లు. ఇది వచ్చేసి మనం వెంచర్కి రెడీ చేయబోతున్నాం అండి. మొత్తం 30 ఎకరాలు. ఇది వచ్చేసి రావేల వెళ్ళే రోడ్డు అండి. ఆ ఎదురుగా మనకి ఆ కోల్డ్ స్టోరేజ్ అది కడుతున్నారు. ఇది రావేల వెళ్ళే రోడ్డు. ఇది వచ్చేసి మనకి న్యూ వెంచర్ స్టార్ట్ చేయబోతున్నారండి. ఇంతకుముందు మనం చెప్పినట్టే వెంచరు 2 రోజుల్లో ప్లాన్ అది వస్తుంది. ఇది వచ్చేసి మనకి మొత్తం 30 ఎకరాల వెంచర్ అండి. ఈ 30 ఎకరాల వెంచర్ని మనం ఇక్కడ లాంచ్ చేస్తున్నాము. ఇదంతా 30 ఎకరాల వెంచర్ దగ్గర దగ్గరగా మొత్తం మెయిన్ రోడ్డు ఫేసింగ్కే మ్యాక్సిమం ఒక 1 km వరకు మెయిన్ రోడ్డు ఫేసింగ్ వస్తుంది. తర్వాత వచ్చేసి దీంట్లో మనకు అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌస్ కూడా కడుతున్నాము. ఇది వచ్చేసి మొత్తం కడుతున్నాము. ఇది మొత్తం కూడా మనకి apartments, independent house, open plots. ఇందులో వచ్చేసి మనకి ఓపెన్ ప్లాట్ వచ్చేసి మామూలుగా అయితే 12,500 అండి గజం వచ్చేసి ఇక్కడ పెడుతుంది. కానీ ఓపెనింగ్ ఆఫర్ కింద ఎల్పి నెంబర్ వచ్చేలోపు కనుక ఫుల్ అమౌంట్ కడితే స్క్వేర్ యార్డ్ వచ్చేసి 8,500 ఫైనల్గా ఇస్తున్నారు. అది కేవలం ఒక 1 మంత్ మాత్రమే ఎల్పి నెంబర్ వచ్చేలోపు. అది స్పాట్ అమౌంట్ కట్టుకుంటే 8,500కి ఇస్తున్నారు. ఎల్పి నెంబర్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఇది వచ్చేసి 12,500 గజం పడుతుందండి. CRDA approval, main road 60 అడుగుల రోడ్డు ఇస్తారు. లోపల ఇన్నర్ రింగ్ రోడ్లు అన్నీ 40 ఫీట్ రోడ్డు ఇస్తారు. ఇది ఇక్కడ నుంచి మనం చూసుకుంటే మనకి దగ్గరలో అది కనపడేది మనకి లాము అగ్రికల్చర్ యూనివర్సిటీ అండి. దగ్గర నుంచి కనపడుతుంది. తాడికొండ అడ్డ రోడ్డు నుంచి ఎగ్జాక్ట్లీ ఇక్కడికి వచ్చేసి మనకి 3.5 కిలోమీటర్ ఉంటుంది. తాడికొండ అడ్డ రోడ్డు మనం నుంచున్న దగ్గర నుంచి 3.5 కిలోమీటర్ ఉంటుంది. సో మనకు పొన్నెకల్లో ఏ వెంచర్ తీసుకున్నా కానీ 13-14 వేల రూపాయలకు తక్కువ లేదండి. ఇదే పొన్నెకల్లో. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అండి. పొన్నెకల్లు నుంచి మనకి ఇది రావేలా వెళ్ళే మెయిన్ రోడ్డు, బైపాస్ రోడ్డు. ఆ కనపడుతుంది కోల్డ్ స్టోరేజ్, ఇవన్నీ కూడా బ్రిక్స్ కంపెనీ కోల్డ్ స్టోరేజ్. ఈ మెయిన్ రోడ్ ఫేసింగ్ నుంచే వెంచర్ స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి మనకి 12,500 పర్ స్క్వేర్ యార్డు. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా కనుక స్పాట్ అమౌంట్ కట్టుకుంటే 8,500 ఆఫర్ ప్రైస్ ఇస్తున్నారండి. వెంటనే స్వాధీనం ఇస్తారు. ఎల్పి నెంబర్ రాగానే మనకి రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇది వచ్చేసి గజం 8,500కి ప్రజెంట్ ఆఫర్ చేస్తున్నారు.
వన్స్ ఒకసారి ఎల్పి నెంబర్ రాగానే మనకి 12,500కి మొత్తము ప్రైస్ అంతా మారిపోతుంది. ప్లస్ ఫుల్ డెవలప్మెంట్స్ అండి. 60 అడుగులు, 40 అడుగులు సీసీ రోడ్లు, కంప్లీట్ డెవలప్మెంట్ కనపడుతుంది. ఇది వచ్చేసి మనకి పొన్నెకల్లు ఊరండి. పొన్నెకల్లు అంటే మన తాడికొండ రోడ్ నుంచి లింకప్ రోడ్ వచ్చేసి కేవలం హాఫ్ కిలోమీటర్, 1 కిలోమీటర్ లోపే ఉంటుందండి పొన్నెకల్లు. పొన్నెకల్లు ఊరు దాటంగానే మనకు వచ్చేసి ఇదంతా కూడా వెంచర్ 30 ఎకరాలు వేస్తున్నారండి. అట్లాగే మనకి ఈ వెంచర్కి బ్యాక్ సైడ్ గుండానే అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ హైవే ఏదైతే ప్రపోజల్లో ఉందో, ఆ అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ హైవే మనకి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మెయిన్ రోడ్ నుంచి వెళ్తుంది. మన వెంచర్ దగ్గరగా వెళ్తుందండి. ఇది మనకు కనపడేది లాంలో ఉన్న అగ్రికల్చర్ యూనివర్సిటీ. సో ఇది ఎక్సలెంట్ వెంచర్ అవుతుంది సార్. మొత్తం కూడా 30 ఎకరాలు ఇప్పుడు ప్లెయిన్ ల్యాండ్గా ఉంది. మనకి ఎల్పి నెంబర్ రాగానే మొత్తం కూడా రోడ్లు డివైడ్ చేయటము, సీసీ రోడ్లు, డ్రైనేజీ, తర్వాత A to Z CRDA norms ప్రకారం ఏదైతే ఉంటుందో అవి కంప్లీట్గా డెవలప్మెంట్ చేసి మనకి ఈ వెంచర్ని అప్పచెప్తారు. ఇది లాంచింగ్ ఆఫర్ కింద మనం అలా ఇస్తున్నామండి. ఈ వన్ మంత్లో మనకి ఎల్పి నెంబర్ మొత్తం తెచ్చి డెవలప్మెంట్ చేసేస్తారు. సో వెంచర్ అనేది కంప్లీట్గా మనకి డెవలప్ చేస్తారు సార్. మెయిన్ రోడ్డు ఫేసింగ్ ఇది వచ్చేసి మెయిన్ రోడ్డుకే ఉంటుంది ఇదంతా కూడా. సో ఈ మెయిన్ రోడ్ ఫేసింగ్ మన వెంచరు ఎక్సలెంట్ అండి ఇదంతా. సో వెంచర్ నార్మల్ ప్లేస్లో చాలా దగ్గరగా ఉంటుంది. తాడికొండ రోడ్డు కూడా కేవలం 3.5 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. డెవలప్ మంచి ఇన్వెస్ట్మెంట్ సార్. మనం తీసుకున్న ప్లాట్కి కూడా సేల్స్ బాగా వస్తుంది. ఇదంతా మెయిన్ రోడ్ అండి, మెయిన్ రోడ్ ఫేసింగ్. Thank you అండి.